నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చెందు. మీడియాలోకి ఇండిపెండెంట్ జర్నలిస్టులు వచ్చిన తర్వాత మొత్తం జర్నలిజం మీదనే ప్రజల్లో గౌరవం పెరుగుతోంది. ఇండిపెండెంట్ జర్నలిస్టులు ప్రజల వాయిస్ని ట్రూగా రిప్రజెంట్ చేసే వాళ్ళలాగా ఈరోజు ఉన్నారు. పాలిటిక్స్లో కూడా ఇండిపెండెంట్ వాయిసెస్ పెరగాల్సిన అవసరం ఉంది. కేవలం పార్టీలకు సంబంధించిన వాళ్ళే కాకుండా ఇండిపెండెంట్ అభ్యర్థుల సంఖ్య పెరిగితే ట్రూ పబ్లిక్ వాయిస్ని వాళ్ళు రిప్రజెంట్ చేయగలుగుతారు. రీసెంట్గా జరిగిన గ్రూప్ టూ ఇష్యూ తీసుకుంటే మెయిన్స్ ఎగ్జామ్ని వాయిదా వేయాలి, తప్పులున్నాయి నోటిఫికేషన్లో అని చెప్పి నిరుద్యోగులంతా కూడా రోడ్డు ఎక్కారు. అయితే ఆ నోటిఫికేషన్ వచ్చింది గత గవర్నమెంట్లో కాబట్టి ప్రతిపక్షం పట్టించుకోలేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ వాయిదా వేయలేకపోయింది. దీంతో గ్రూప్ టూ అభ్యర్థుల ఆందోళన అరణ్యరోదనగా మిగిలిపోయింది. అదే నిజాయితీ పరులైన పట్టభద్రులు చట్టసభల్లో ఉంటే గనక పెద్ద పెద్ద పార్టీల ఒత్తిళ్లకి లొంగాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు. ప్రజల సమస్యల్ని ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు. ఉభయ గోదావరి జిల్లాలో జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు బాగా తెలిసిన వ్యక్తి, నిజాయితీ పరుడైన యువకుడుగా నాకు సోషల్ మీడియా ద్వారా పరిచయం ఉన్న వ్యక్తి, నేరుగా కూడా తెలిసిన వ్యక్తి హసన్ షరీఫ్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వాళ్ళ నాన్న లారీ డ్రైవర్. ఒక లారీ డ్రైవర్ కొడుకుగా చదువుకోవడానికే చాలా కష్టాలు పడ్డ ఫ్యామిలీ వాళ్ళది. అలాంటి వ్యక్తి బాగా చదువుకున్నారు. చదువుకున్న తర్వాత సోషల్ యాక్టివిటీస్ చాలా చేశారు. ముఖ్యంగా కోవిడ్ టైంలో హసన్ షరీఫ్ చేసిన యాక్టివిటీస్ చాలా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తిగా నాకు హసన్ షరీఫ్ బాగా తెలుసు. అలాంటి వ్యక్తుల్ని మనం చట్టసభల్లో కనుక పంపగలిగితే వాళ్ళు మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేరుగా వాళ్ళని మనం సంప్రదించే అవకాశం ఉంటుంది. మనం పాలిటిక్స్ మారిపోవాలి, లేకపోతే నిజాయితీ పరులైన వ్యక్తులు పాలిటిక్స్లో రావాలి అని కోరుకుంటాం. నిజానికి అది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా మన చేతిలో ఉండే ఓటు అనే ఆయుధాన్ని సక్రమంగా వినియోగించుకోవడం ద్వారా హసన్ షరీఫ్ లాంటి వాళ్ళు నిజంగానే ఎమ్మెల్సీలు అవుతారు. ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రులకి ఇది నా విజ్ఞప్తి. Hasan Sharif serial number thirty five thirty five number మీద ఉభయ గోదావరి జిల్లాలో ఉండే గ్రాడ్యుయేట్ ఓటర్లంతా ఫస్ట్ ప్రాధాన్యత ఓటుని కనుక వేస్తే మన ప్రతినిధిగా హసన్ షరీఫ్ ఎమ్మెల్సీ అవుతారు. శాసన మండలికి వెళ్ళి మనల్ని రిప్రజెంట్ చేస్తారు.